एक तरफ जय श्री राम और दूसरी तरफ हालेलुया।
Hallelujah. Hallelujah.
Rohtak में धार्मिक तनाव चरम पर है। एक तरफ यज्ञ हो रहा है तो दूसरी तरफ लोग ईसा मसीह के लिए पागलों की तरह नाच रहे हैं।
Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. భారతదేశంలో ఎక్కడో ఒక చోట ఏదో ఒక విధంగా క్రైస్తవులపైన ఏదో ఒక దాడి కానీ ఏదో ఒక విధంగా టార్గెట్ అనేది చేస్తున్నారు. ఇదంతా మనము వీడియో ద్వారా చూస్తున్నాము. పైగా ఎక్కడెక్కడనో మనము ఎన్నో విధాలుగా News సోర్సెస్ ద్వారా మనం వింటున్నాము. ఒకవైపు చర్చిలో ప్రార్థన నడుస్తే మరోవైపు గట్టి గట్టిగా కీర్తనలు, భజనలు, అదేవిధంగా యజ్ఞము జరుగుతుంది. ఒకవైపు హాలెలూయా అని అరుస్తే మరోవైపు జై శ్రీరామ్ అని గట్టిగా అరుస్తున్నారు. ఇది ఎక్కడో కాదండి, హర్యానాలో ఉన్న రోహతక్ అనే ప్రాంతంలో జరిగిన ఒక సంఘటన. ఒకసారి ఈ వీడియో మీరు క్లియర్గా చూడండి. So let start the video.
तरफ जय श्री राम और दूसरी तरफ hallelujah.
Hallelujah. Hallelujah.
Rohtak में धार्मिक तनाव चरम पर है। एक तरफ यज्ञ हो रहा है तो दूसरी तरफ लोग ईसा मसीह के लिए पागलों की तरह नाच रहे हैं। आडंबर कौन कर रहा है, ये तस्वीरें खुद बयां कर रही हैं। मगर धर्मांतरण को लेकर सच्चाई क्या है, ये कोई नहीं जानता। हिंदू पक्ष ईसाई धर्म के लोगों पर धर्म परिवर्तन का आरोप लगा रहे हैं, तो ईसाई धर्म के पास्टर जो ये कह रहे हैं,
मेरा नाम अपोस्टल प्रवीण सिंह है, मेरे आधार कार्ड में भी है। हाँ, मैंने जब यीशु मसीह को ग्रहण किया तो मेरा नाम थॉमस नहीं हुआ। मैं तब भी प्रवीण सिंह था, आज भी प्रवीण सिंह और मरते दम तक प्रवीण सिंह रहूंगा।
वो ये कह रहे हैं कि प्रभु यीशु मसीह किसी का धर्म नहीं बदलते।
प्रभु यीशु मसीह धर्म नहीं बदलता कभी भी, वो सिर्फ जिंदगियां बदल देता है।
हम किसी पर धर्मांतरण कराने का आरोप नहीं लगा रहे, लेकिन हिंदू संगठन सवाल पूछ रहे हैं कि हजारों की संख्या में मौजूद भीड़ क्या खुद से अपना धर्म बदलने आई है?
చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ పాస్టర్ గారు ఒక మాట అంటున్నాడు. ఇతని పేరు అపోస్టల్ ప్రవీణ్ సింగ్. అయితే ఇతను ఏమంటున్నాడు, నేను క్రీస్తుని అంగీకరించిన తర్వాత నేను థామస్గా మారలేదు. నేను పుట్టినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఏ పేరైతే ప్రవీణ్ సింగ్ అని పెట్టారో అదే పేరుతోనే చస్తాను అని తాను చాలా క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈరోజు చాలామంది క్రైస్తవులపైన ఒక ఆరోపణ ఏమేస్తున్నారంటే, వీళ్ళు మతం మార్చుకున్నారు, వీళ్ళు పేరు మార్చుకున్నారు, కులం మార్చుకున్నారు అని చెప్పి వాళ్ళపైన ఎన్నో నిందలు వేస్తున్నారు. ఇక్కడ ఈ పాస్టర్ గారు చాలా క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఫ్రెండ్స్, ఇది రోహతక్లో జరిగిన సంఘటన.
రోజు రోజు చూసి అక్కడ ఉన్న ప్రజలు కూడా విసుక్కుంటున్నారు. ఎక్కడ పోయినా క్రైస్తవుల మీద ఏదో ఒక దాడి చేయడము, వాళ్ళను అవమానించడము, అపహాసించడము, వాళ్ళను కొట్టడము, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు క్రైస్తవ సమాజం కూడా తిరుగుబాటుకి సిద్ధంగా ఉన్నారు. ఎంతవరకు ఒక వ్యక్తి సహించగలుగుతాడు? ఇక్కడ రోహతక్లో ఉన్న క్రిస్టియన్స్ కూడా ఇంకా ధైర్యంగా నిలబడ్డారు. కారణం ఏంటిదంటే, ఎన్ని రోజులు పిరికి వాళ్ళగా పరిగెత్తాలి? కేవలము యేసుక్రీస్తు మాటలు వినే కదా ఈరోజు క్రైస్తవ సమాజము ప్రేమతో బ్రతుకుతున్నారు, అందరితో కలిసి ఉండాలని కోరుతున్నాడు. ఎవరిపైన చెయ్యి లేపకుండా, ఎవరు కొట్టినా సహిస్తూ వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఇది యేసుక్రీస్తు నేర్పించిన పాఠాలే కదా. ఒకడు కొడితే ఇంకొకడిని కొట్టండి, ఒకడు మీ ధర్మాన్ని ఏమైనా అంటే వాళ్ళను చంపండి, ధర్మం కోసం ఏదైనా నీ ప్రాణమైన త్యాగం చేయమని బైబిల్ ఎక్కడ చెప్పలేదు. నీ శత్రువుని కూడా ప్రేమించమని నేర్పించారు. కాబట్టే క్రైస్తవులు ఏది ఉన్నా భరిస్తారు, బాధపడతారు. చివరికి వాళ్ళు ఎవరైతే హింసించారో వాళ్ళ కొరకే ప్రార్థన చేస్తున్నారు. వీళ్ళు ఎంతకాలం వరకు క్రైస్తవుల పైన హింస చేయగలుగుతారు? ఎంతకాలం వరకు వీళ్ళు క్రైస్తవులను అణగతొక్కాలని చూస్తారు? ఏదో ఒక రోజు తిరుగుబాటుతనం అనేది కనిపిస్తుంది. ఇప్పటికే మన ఇండియా, భారతదేశం పేరు మనము ఎంత గర్వంగా చెప్పుకుంటున్నామో, బయట దేశం వాళ్ళు అంతే దారుణంగా క్రిటిసైజ్ చేస్తున్నారండి, కేవలము ఈ కమ్యూనల్ టాక్స్ వల్లనే. ఫారినర్స్ మన ఇండియన్స్ గురించి ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారో త్వరలో నేను కొన్ని వీడియోస్ తీసుకురాబోతున్నాను. సో ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.